నేను దేవునితో ఎప్పటికీ ప్రార్థనలో గడపాలి, నా కష్టాలు నా బాధలు చెప్పుకోవాలి, నా దుఃఖము చల్లారాలి, నా వేదన నా బాధ తొలగిపోవాలి, నా సమస్య తొలగిపోవాలి. నా కళ్ళ ముందు ఉన్నటువంటి వారు నా కళ్ళ ముందు చాలా వాళ్ళు పెరిగిపోతున్నారు, అభివృద్ధి అవుతున్నారు, వాళ్ళు గొప్ప చేయబడుతున్నారు, మరి నేనెందుకు కావడం లేదు? మరి నేను చేసే అటువంటి కష్టం నా పట్ల ఏమవుతున్నది? దేవుని బిడ్డ, నీ ఆలోచనకు నువ్వే జవాబుదారి. దేవుడు చాలా అంధకార స్థలములలో ఆయన ధననిధి నీకు దాచబడి ఉన్నది, రహస్య స్థలములు దాచబడి ఉన్నది. దేవుడు నీకు దాచి ఉంచిన మేలు చాలా గొప్పది ఉన్నది, కానీ నీకు అర్థమైతలేదు. దేవుడు చాలా ప్రతి విషయాలలో నీకు ఏది మరుగుపరచలే, కానీ దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ నీ మనసు మారితే కదా, నీ మనసు మార్చుకొని ప్రభు దగ్గరికి వస్తే కదా, లోబడితే కదా. దేవుని బిడ్డ, నీకు నువ్వే, నీ మనసు నీకే. దేవుని బిడ్డ, చాలా జాగ్రత్తగా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు.